కంభంలో మా సర్కిల్ పరిధిలో ఉన్న గంజాయికి సంబంధించిన దాని మీద లాస్ట్ గత 4-5 నెలల నుంచి మేము క్షుణ్ణంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మాకు ఈరోజు ఉదయం 10 గంటలప్పుడు సమాచారం రాగా ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు వెళ్ళి మన రావిపాడు రోడ్లో మాలకొండ దగ్గర వెహికల్ చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఒక ముగ్గురు వ్యక్తులు పట్టుకోవడం జరిగింది. వాళ్ళు మామూలు సుమారు 2 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళకి వైజాగ్ నుంచి ఒక సాధు అనే అతను వచ్చి, ఈ ఎవరైతే మామిడి శ్రీనివాస్ అనే అతను మన మోక్షగుండం దగ్గర ఉన్న ఆ ముక్తేశ్వరం స్వామి టెంపుల్ దగ్గర ఉంటాడు ఇతను. అక్కడికి వస్తా పోతా ఉండే అతను ఒక అతను సాధువు పరిచయం అయ్యి ఫస్ట్ తద్వారా అతను ఇచ్చే దాని ద్వారా వీళ్ళు ఇనిషియల్గా వాళ్ళే తాగుతూ ఉండేవాళ్ళు. దాని ద్వారా తర్వాత క్రమేపీ దీని ద్వారా డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో మన కంభం, బేస్తవారిపేటలో చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి అమ్మాలనే ఉద్దేశంతో ఒక 2 కేజీలని మొన్న 14th నాడు అతని చేత తెప్పించుకోవడం జరిగింది. తెప్పించుకొని దాని ద్వారా ఈరోజు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి ఇక్కడ 500 లెక్కన ఒక్కొక్క ప్యాకెట్ లెక్క అమ్మాలని వాళ్ళు.